మెగా ఫ్యామిలీలోకి బేబీ క్లింకార అడుగుపెట్టినప్పటి నుండి మెగా హీరోలందరికీ బాగా కలిసి వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల మెగాస్టార్ చిరంజీవికి కేంద్రం నుండి పద్మవిభూషణ్ పురస్కారం వరిస్తే నిన్ననే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా రావడం జరిగింది. దీంతో మెగా అభిమానులందరూ ఈ మూమెంట్ను పెద్ద పండుగలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు అదే మెగా అభిమానుల ఆనందాన్ని మరింత రెట్టింపు చేసేలా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు మరో అరుదైన గౌరవం దక్కింది. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియం వారు ram charan యొక్క మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు తాజాగా ఆయనను కలిసి మెజర్మెంట్స్ తీసుకోవడం జరిగింది. అయితే అందుకు ram charan డిఫరెంట్గా తన పెట్ డాగ్ రైమ్తో కలిసి ఫోజులు ఇచ్చాడు. దీంతో ram charan విగ్రహంతో ఇప్పుడు రైమ్ కూడా ఒక పార్ట్ కానుందనే విషయం అందరికీ అర్థమవుతోంది. ఇక ఈ మైనపు విగ్రహాన్ని సింగపూర్ దేశంలోని మేడమ్ టుస్సాడ్స్ వారి మ్యూజియంలో ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. ఇలా ఈ మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియం వారు ఇప్పటిదాకా మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ వంటి టాలీవుడ్ హీరోల మైనపు విగ్రహాలు వివిధ దేశాల్లో ఏర్పాటు చేశారు. ఇక ఇప్పుడు ఈ అరుదైన గౌరవం దక్కించుకున్న తెలుగు హీరోల లిస్టులో గ్లోబల్ స్టార్ ram charan పేరు కూడా చేరిపోవడంపై మెగా అభిమానులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొందరు నెటిజన్లు అయితే బేబీ క్లింకార లక్ మెగా ఫ్యామిలీకి బాగా ఫేవర్ చేస్తుంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం ram charan game changer షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నారు. ఇక ఈ మూవీ క్రిస్మస్ పండుగ సందర్భంగా విడుదల చేసేందుకు నిర్మాతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే తాజాగా విడుదలైన ఈ మూవీ రామచ్చ మచ్చ రా పాట అయితే నెట్టింట మిలియన్ వ్యూస్తో దూసుకుపోతుంది. ఇక ఈ పాటలో ram charan తన తండ్రి పోస్టర్ ముందు వేసే వీణ స్టెప్ కోసం అయితే మెగా ఫ్యాన్స్ చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.